దొరకొట్టి పడేస్తున్నాడు బండి. పోలీసులు మందు చెక్ చేస్తున్నారు. ఆర్ఆర్ సినిమాలో పైపు తిన్నద్దు కదా, అలా తినేస్తుంది. ఎక్స్పైర్ అయిపోయిన బాటిల్ అమ్మారండి.
मैन्युफैक्चर 27 मार्च है, ये साल का मार्च में।
ఇది ప్లేట్ వచ్చి 50 రూపీస్. రెండు ఇడ్లీ, ఒక గారి. ఒక రూమ్లో మన బ్యాగులు తీసుకుని మనం అయితే ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 4కి అయితే వెళ్తామన్నమాట. మనకి 8కి అయితే ట్రైన్ ఉంది. సో ట్రైన్ ప్లాట్ఫామ్కి వెళ్ళాక మాట్లాడదాం. న్యూఢిల్లీ నుంచి సామర్లకోట వరకు అయితే జర్నీ చేయబోతున్నాం. మన ట్రైన్ అయితే ఇదే వ్యాప్సన్ లోకోమోటివ్. మెల్లిగా అయితే మనది ప్లాట్ఫామ్ నెంబర్ 4 తెచ్చి అయితే పెట్టేసాడు. కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చి 7:25 అవుతుంది. కరెక్ట్గా మన ట్రైన్ స్టార్ట్ అయ్యేసరికి 8 గంటలకల్లా ఈ ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో మన కోచ్ వచ్చి S6. మనకి ఈరోజు వచ్చి ఆర్ఏసీలో అయితే మనం ట్రావెల్ అయితే చేస్తున్నామంట. Seat number 31. So లోపలికి ఎక్కాక మిగతా మాట్లాడుకుందాం. మన ట్రైన్ అయితే ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. స్టార్టింగ్ అయితే ఢిల్లీ నుంచి విశాఖపట్నం ఏమో వచ్చి ఎండింగ్ అన్నమాట. ఇదే మన కోచ్ S6. ఇంకా డోర్లు అయితే ఓపెన్ చేయలేదు. సో మెల్లిగా లోపలికి అయితే వెళ్దాం. కరెక్ట్గా ఆన్ టైం అంటే ఆన్ టైంకి మన ట్రైన్ అయితే ఢిల్లీ నుంచి తీస్తాడు. 8 అంటే 8 కల్లా తీస్తాడు. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Agra Cantt. Bye bye Delhi. So next స్టాప్లో కలుద్దాం. Skipping Hazrat Nizamuddin station. So bye bye Hazrat Nizamuddin. బండి చావు కొడేస్తున్నాడు. పోలీసులు మందు చెక్ చేస్తున్నారు. డ్రింక్ మందు అని చెక్ చేశారన్నమాట పోలీసులు. థమ్స్అప్ డ్రింక్ వాసన చూసి పక్కన వాళ్ళు పంజాబీ వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు. బండి నిజంగా దొరకొట్టి పడేస్తున్నాడు బండి, మామూలుగా కొడుతున్నాడు బండి. ఒకసారి ఆ సౌండ్ ఏనండి. Mathura junction. Skipping Mathura junction.
ఢిల్లీలో 8కి స్టార్ట్ అయితే ఇప్పుడు వచ్చి 10:35 అయితే అయింది. దగ్గర దగ్గర 2 గంటల 35 నిమిషాలు అయింది ఆగ్రా ఇక్కడికి రావడానికి. మన ట్రైన్ అయితే ఆగ్రా నుంచి కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చి గ్వాలియర్ జంక్షన్. అక్కడికి వెళ్ళబోయేసరికి నాకు తెలిసి ఎలా లేదన్నా 12 అయితే అయిపోద్ది. దాని నెక్స్ట్ స్టాప్ వచ్చేసి VGL Lakshmi Jhansi junction అనమాట. దాని తర్వాత వచ్చేసరికి భోపాల్. ఇంకా ఎలా లేదన్నా మార్నింగ్ మనం లేచేసరికి 7 అయిపోద్ది కాబట్టి ఇంకా నాగపూర్లో అయితే కలుద్దాం. Good night.
The next day.
Finally Nagpur అయితే వచ్చేసాం మనం. కరెక్ట్గా ఆన్ టైం అంటే ఆన్ టైం కల్లా నాగ్పూర్ జంక్షన్కి అయితే వచ్చేసాం. ఆర్ఆర్ సినిమాలో పైపు తిన్నద్దు కదా, అలా తినేస్తుంది. Good morning. ఈరోజు వచ్చి నెక్స్ట్ డే మాట. కరెక్ట్గా నాగ్పూర్ ఆన్ టైం అంటే ఆన్ టైం కల్లా వస్తాం మనం. ఇప్పుడు వరకు మనం అయితే 1280 కిలోమీటర్ల వరకు అయితే ట్రావెల్ చేసాం. నెక్స్ట్ స్టేషన్ వచ్చి చంద్రాపూర్. సో నెక్స్ట్ స్టేషన్లో అయితే కలుద్దాం. మన ట్రైన్ నెంబర్ వచ్చేసి 20806 AP express మాట. ఇది వచ్చేసి న్యూఢిల్లీ నుంచి విశాఖపట్నం వరకు అయితే ఉంటుంది. నాగ్పూర్లో ఇడ్లీ వడ అయితే తీసుకుంటున్నాం. సాంబార్ ఇడ్లీ, గారి, సమోసా ఇంకా వడలు. ఇది ప్లేట్ వచ్చి 50 రూపీస్. 2 ఇడ్లీ ఒక గారి. అవి సమోసా ఒకటి 10 రూపాయలు. గారి బాగుంది, సాంబార్ కూడా పర్లేదు బాగుంది. So bye bye Nagpur. Next stop వచ్చి చంద్రపూర్. సో మన బండి అయితే చంద్రపూర్ నుంచి కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చి బల్హర్ష. సో బల్హర్షలో కలుద్దాం.
మన ట్రైన్కి వాటర్ కంప్లైంట్ ఏదో వచ్చింది, సో చెక్ చేస్తున్నారు అన్నమాట ఇక్కడ. అప్పుడే దగ్గర దగ్గర పావు గంట సేపు అయితే ఆపారు. అసలు ట్రైన్ స్టార్ట్ అయింది, మళ్ళీ ఆపి చెక్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా, మన ట్రైన్కి ఒకప్పుడు ఉండే కదా బ్లూ కోచెస్ అవి, ఇప్పుడు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయి మరి. మన కాకినాడలో ఇంతకుముందు అయితే ఎర్లీ మార్నింగ్ విశాఖ ట్రైన్కి, విజయవాడ ట్రైన్కి అన్నింటికి ఉండేది. ఇప్పుడు ఈ కలర్ లేకుండా పోయింది. కరెక్ట్గా ఆన్ టైం అంటే ఆన్ టైం మనం అయితే సిర్పూర్ కాగజ్ నగర్కి అయితే వచ్చేసాం. నెక్స్ట్ స్టేషన్ వచ్చి మనది రామగుండం. మన ట్రైన్ అయితే సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి కూడా స్టార్ట్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి రామగుండం. ట్రైన్ అయితే ఆన్ టైంకి అయితే వెళ్తుంది మొత్తం అంతా కూడా, ఎక్కడ తగ్గట్లేదు, తల కూడా వేస్తున్నాడు. ప్రజెంట్ మనం అయితే రామగుండంకి అయితే వచ్చామన్నమాట. ఇప్పటి వరకు మనం చూసుకుంటే 1442 కిలోమీటర్లు అయితే కవర్ చేసాం. నెక్స్ట్ వచ్చి పెద్దపల్లి జంక్షన్. మనం తెలంగాణలోకి అయితే వచ్చేసాం అన్నమాట ఆల్మోస్ట్. స్కూల్ పిల్లలు చాలామంది ఉన్నారన్నమాట ఈ ట్రైన్లో. వీళ్ళు ఏం చేశారంటే డ్రింక్స్ లేస్ ప్యాకెట్లు కొనుక్కున్నారన్నమాట. దానికి ఏమైందంటే ఎక్స్పైర్ అయిపోయి ఇచ్చేసారంట. వాళ్ళందరూ పెద్ద పెద్ద గొడవ చేస్తున్నారు ఇక్కడ. ఎక్స్పైర్ అయిపోయిన బాటిల్ అమ్మారంట. ఎక్స్పైర్ అయిపోయి 12 రోజులు అవుతుంది, కానీ ఇక్కడ ఏమో ఐఆర్సిటీసీలు అమ్మేసారన్నమాట. పిల్లలందరూ గోవాల స్కూల్ పిల్లలు.
मैन्युफैक्चर 27 मार्च है ये साल का, ये साल का मार्च में बना। 25 मतलब
ఎంత ఇచ్చాడు మొత్తం? మొత్తం అన్నిటికి ఇచ్చాడా? Very good. వీళ్ళైతే స్కూల్ పిల్లలతో ట్రిప్ వేసారన్నమాట. అలా మొత్తం అందరూ దసరా కదా, ఒక 120 మంది దాకా. అందులో కొంతమంది డ్రింక్స్ కొనుక్కుంటే ఎక్స్పైర్ అయ్యాయన్నమాట. అవి చూసుకుంటే వాళ్ళు వెళ్ళి అడిగితే అలా కాదు అలా కాదని కొద్దిగా సేపు గొడవ జరిగింది. ఆ తర్వాత ఏదైతే డ్రింక్ బాటిల్ ఇస్తున్నా డబ్బులు అయితే వాళ్ళకి రీప్లేస్ అయితే చేస్తారన్నమాట ఐఆర్టీసీ వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళు. సో ఎప్పుడైనా సరే కొనుక్కునే ముందు మీరు కూడా చూసుకొని కొనుక్కోండి ట్రైన్లో. మనం ఇప్పుడే పెద్దపల్లి జంక్షన్ అయితే రీచ్ అయ్యాం. అప్పుడే మన ట్రైన్ అయితే పెద్దపల్లి జంక్షన్లో కూడా తీస్తాడు. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి వరంగల్. సో నెక్స్ట్ వరంగల్లో కలుద్దాం.
ఫైనల్లీ మనం అయితే వరంగల్ అయితే వచ్చేసాం.
ఇన్సూరెన్స్ తో పాటు ఇన్వెస్ట్మెంట్స్ కూడా. ఎల్ఐసి హర్పల్ ఆప్కే సాథ్.
వరంగల్లో అయితే ఉన్నామన్నమాట. ఇప్పుడు మన ట్రైన్ వచ్చి అరగంట సేపు అయితే డిలే. ఇప్పుడు మనం న్యూఢిల్లీ నుంచి వరంగల్కి మనం ఇప్పుడు వరకు చూసుకుంటే 1543 కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేసాం. నెక్స్ట్ స్టేషన్ వచ్చి ఖమ్మం అన్నమాట. మంచిగా ఇప్పుడే సన్సెట్ అయింది ఈవినింగ్. ఇక్కడ వచ్చి వరంగల్లో ట్రాక్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నిజంగా వాళ్ళ పనికి మెచ్చుకోవచ్చు. ఫైనల్లీ మన ట్రైన్ అయితే వరంగల్ నుంచి కూడా తీసేసాడు. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఖమ్మం. సో ఖమ్మంలో కలుద్దాం. Bye bye Warangal. ఇది వీళ్ళ స్కూల్ మాట. వీళ్ళందరూ ట్రిప్ వేసారు ఈ ఇయర్. ఢిల్లీ, ఆగ్రా అంతా కూడా. భారత్ దర్శన్ అంట స్కూల్ పేరు. వీళ్ళు ఫస్ట్ నుంచి వెళ్ళిన ఊర్లు. తాజ్మహల్, ఆగ్రా వెళ్ళారు. నెక్స్ట్ ఈ కోటలన్నీ చూసారంట. ఉదయపూర్, రాజస్థాన్. మొత్తం అంతా ఎన్ని డేస్? 10 డేస్. మొత్తం షెడ్యూల్ అన్నిటికీ రాశారన్నమాట. ఎక్కడెక్కడ తిరిగారో ఏంటో ముందే బుక్ కొట్టించుకొని ఆ ప్లేసెస్లో ఏ ప్లేసెస్ నచ్చాయో అన్నీ రాశారన్నమాట. ఇంకా ఆడే ఈడు. నీ పేరేంటి? సందీప్. ఓకే, సందీప్ అంటే మనోడి పేరు. అమ్మ జామా మసీదు, బిర్లా హౌస్, తాజ్ మహల్ మొత్తం గట్టిగా తిరిగారన్నమాట. Red fort, Agra fort, Delhi fort అన్నీ.
ఫైనల్లీ ఖమ్మం అయితే వచ్చేసాం. హలో, స్కూల్ పిల్లలు దిగుతున్నారు అనమాట. ఆన్ టైం అంటే ఆన్ టైంకి మనం అయితే ఖమ్మం అయితే వస్తాం. అప్పటి వరకు మనం చూసుకుంటే న్యూఢిల్లీ నుంచి ఖమ్మం వరకు 1651 కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేసామన్నమాట మొత్తానికి. సో నెక్స్ట్ స్టాప్ అయితే వచ్చేసి విజయవాడ జంక్షన్. మొత్తం 20 రోజులు ట్రిప్ అయ్యారు పిల్లలు అందరూ కూడా. ఖమ్మంలో దిగిపోయారు మొత్తం అందరూ స్కూల్ పిల్లలు. సో మొత్తానికి మన ట్రైన్ అయితే ఖమ్మం నుంచి కూడా స్టార్ట్ అయితే అయిపోయింది ఆన్ టైంకే. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి విజయవాడ. సో విజయవాడలో అయితే కలుద్దాం. Bye bye Khammam. On time అంటే ఆన్ టైంకి అయితే విజయవాడ వచ్చేసాం. ఇప్పుడు వరకు మనం న్యూఢిల్లీ నుంచి విజయవాడ వరకు చూసుకుంటే 1750 కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేసాం. మన నెక్స్ట్ స్టాప్ వచ్చి ఏలూరు. సో ఏలూరులో అయితే కలుద్దాం. మన ట్రైన్ విజయవాడ నుంచి ఆన్ టైం అంటే ఆన్ టైం తీసాడు. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి ఏలూరు. ఏలూరులో కలుద్దాం. So bye bye Vijayawada junction. జొమాటోలో బిర్యానీ ఇట్టాం, ఫ్రై బిట్ బిర్యానీ విజయవాడలో. నా కొడుకు ఒక ఉల్లి చట్నీ తప్ప ఇంకేమీ ఇవ్వలేదు. కనీసం ఆనియన్స్ ఇవ్వలేదు, ప్లేట్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. పర్లేదు, టేస్ట్ బాగానే ఉంది. మన ట్రైన్ అయితే ఏలూరు నుంచి కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తానికి మనం అయితే సామర్లకోట వచ్చాం. మొత్తానికి మన ట్రైన్ సామర్లకోట నుంచి కూడా అయితే వెళ్ళిపోతుంది. మొత్తానికి మనం ఢిల్లీ నుంచి చూసుకుంటే సామర్లకోట వరకు 1949 కిలోమీటర్లు అయితే కవర్ చేసాం. కానీ మనం న్యూఢిల్లీ నుంచి సామర్లకోట వరకు 1949 కిలోమీటర్లు అయితే కవర్ చేసాం. మొత్తానికి మనం మన డెస్టినేషన్ అయితే వస్తాం. సో నేనైతే ఈ వీడియో అయితే ఇక్కడే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. See you in next vlog.